ఉన్నది అనేది తెలంగాణలో చూస్తే మీకే అర్థమైపోతుంది. ఇక దీంతో పరిస్థితి ఇంకొక అంశం, ఇది తెలంగాణ ప్రాంత ప్రజలకు చాలా బాధాకరమైన విషయం. మార్పు మార్పు మార్పు, నిజమే మార్పు వచ్చింది, నిజమండి మార్పు వచ్చింది, అద్భుతమైన మార్పు వచ్చింది. వాళ్ళకు పదవులు వచ్చాయి, అదే పెద్ద మార్పు. వాళ్లకు మంత్రి పదవులు వచ్చాయి, అదే మార్పు. నాడు ప్రశ్నించే గొంతుకలు నేడు ఆర్థికంగా లాభాలు పడ్డాయి, వాళ్ళలో మార్పు వచ్చింది. నాడు మేధావులు అనే చెప్పే వాళ్లకు పదవులు వచ్చినాయి, వాళ్ళు లాభపడ్డారు. నాడు నిరుద్యోగుల పేరుతో ఏదైతే రాద్ధాంతం చేసిలో వాళ్లకు కార్పొరేషన్ చైర్మన్లు వచ్చాయి, వాళ్ళలో మార్పు వచ్చింది. నిజంగా రైతులు ఏ మార్పు అయితే కోరుకున్నారో ఈరోజు వాళ్ళ జీవితాలలో తలకిందులైన పరిస్థితి కనబడుతుంది. ఏం జరిగింది? నీళ్లుంటేనే పంటలు వేసుకోండి, మరి ఎందుకు ఈయన ఎందుకుండి రాజీనామా చేయాలి కదా. కోదండరెడ్డి అని ఉంటాడు, రైతు సంక్షేమ కమిషన్ చైర్మన్ ఈయనే. ఈ కోదండరెడ్డికి సంబంధించి రాజీనామా చేయాలి కదా. మరి రాష్ట్ర ప్రభుత్వం ఎందుకున్నది? కోడిగుడ్డు మీద ఈకలు వీక నీకున్నదా? గాడ గోదావరి నీళ్లు పోతున్నాయి, ఆ నీళ్లను కాళేశ్వరం ప్రాజెక్టులలో నింపి ఆ ఏంది రిజర్వాయర్లు, వాగులు, ఏంది కాలువలు, కెనాళ్ళు ఉన్నాయి కదా, అన్నారం, మేడిగడ్డ, సుందీల ప్రాజెక్టులలో నింపి తెలంగాణ ప్రాంత ప్రజలకు ఇయ్యమని అడుగుతున్నాం మేము. మేడిగడ్డ కూలిపోతుంది, కాలిపోతుంది, అదేదో ఏదో ఏదో ఎన్నో ఆరోపణలు చేశారు కదా. మరి ఈరోజు ఏమైపోయింది అంటున్నా. ఈ కోదండరెడ్డి ఏం చెప్తున్నాడయ్యా అంటే, నీళ్లు ఉంటేనే పంటలు వేసుకోండి, భూగర్భ జలాలు లేవు, బోర్లు వేయకండి, కరువు అనేది ప్రకృతి విపత్తు, రైతుల కోసం చేయాల్సిందంతా సీఎం చేసిండు, రుణమాఫీ, రైతు భరోసా, బోనస్ అన్ని ఇచ్చిండు. ఇది మాట్లాడడానికి వయసులో చాలా పెద్దోడు, ఏం మాట్లాడుతుండండి నేనే నాకు అర్థం కాదు. వయసులో చాలా పెద్దోడు కోదండరెడ్డి ఏం మాట్లాడుతుండు? యాసంగి పంటలు వేసి నష్టపోవద్దు, ఏం మాట్లాడతాడు? ఇంత పెద్ద ఆయన మాట్లాడే మాటలా ఇది? అంటే కోదండరెడ్డి గారు మీకు కమిషన్ చైర్మన్ వచ్చిందని మీరు మాట్లాడుతున్నారా? ఏంది ఇది? కాంగ్రెస్ పార్టీకి కట్టు బానిస లెక్క మాట్లాడుతున్నారు ఏంటండి వీళ్ళు? నాకు అర్థం కాని విషయం ఏంటంటే, భూగర్భ జలాలల్లో లేవు. అరే భూగర్భ జలాలలో లేనప్పుడే కదా ప్రకృతి ఏంది అంటే ఆగ్రహం వ్యక్తం చేసినప్పుడే కదా మనల్ని మనం రక్షించుకోగలుగుతాం. పైసలు లేవు, మేము పరిపాలన చేయం, మీ ఇంట్లోనే కూకుంటాం అంటే ఊకుంటావా? కోదండరెడ్డి ఏం మాట్లాడుతున్నాడండి? వీరి యొక్క అనుభవం ఏంది, వీళ్ళ వయసు ఏంది, వీళ్ళు మాట్లాడే స్టేట్మెంట్లు ఏంటండి? సిగ్గు అనిపిస్తుంది నాకు, సిగ్గు అనిపిస్తుందండి. కోదండరెడ్డి గారి వయసు ఏంది, వాళ్ళు మాట్లాడే మాటలేంది? అరే వ్యవసాయం నేను కూడా చేస్తా భయ్, నేను గదే రైతు కడుపులో పుట్టిన, భూగర్భ జలాలు లేకపోతే అరే ఏంది ప్రాజెక్టుల నుండి నీళ్లు తెప్పియాలి, నీళ్లు తెప్పించి కెనాల నుండి నీళ్లు పంపించాలి, చెరువులు నింపాలి, రిజర్వాయర్లు నింపాలి. అవన్నీ పక్కన పెట్టి ఏందండి నేను మాట్లాడే మాటలు? కోదండరెడ్డి గారు రుణమాఫీ ఇచ్చిండా? ఏ మీ ఇంట్లో ఇచ్చిండా కోదండరెడ్డి గారు? రైతు భరోసా మీ ఇంట్లో ఇచ్చిండా? రైతు బోనస్ మీ ఇంట్లో ఇచ్చిండా? చూపెడతారా? తెలంగాణలో ఏడ మైకు పట్టుకొని పోదాం, ఏడైందో చూస్తారా? మీ ఊరికి పోదాం చెప్తారా? ఈయన వయసు ఏంది, ఈయన మాట్లాడే మాట చిల్లర అనిపిస్తాయి ఇటువంటి స్టేట్మెంట్లు విన్నప్పుడే.
ఇక 50,000 కోట్ల దోపిడీకి కుట్ర, ఎల్ఆర్ఎస్ వెనుక భారీ ప్లాన్, పట్టభద్రులకు కేంద్ర మంత్రి బండి సంజయ్ విజ్ఞప్తి. కాంగ్రెస్తో కొరివితో గోక్కున్నట్టు అవుతుంది. బీసీలలో ముస్లింలను చేర్చారు. కేంద్ర బడ్జెట్పై చర్చకు సిద్ధమా? కాంగ్రెస్కు బండి సవాల్. ఎమ్మెల్సీ ఎన్నికలలో బీజేపీని గెలిపించండి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఏం జరిగింది? 50,000 కోట్ల రూపాయలకు సంబంధించిన దోపిడీ అన్నాడు. ఆ దోపిడీ కాగితాలు ఉంటాయి కదా, ఆ కాగితాలను బయట పెట్టొచ్చు కదా. ఎందుకంటే ఒక సామాన్యమైన పార్టీ కార్యకర్త కాదు, దాని మించి ఒక ఎమ్మెల్సీ కాదు, ఒక ఎమ్మెల్యే కాదు, మెంబర్ ఆఫ్ పార్లమెంట్, దాంట్లో కేంద్ర మంత్రికి సంబంధించిన సహాయ మంత్రి. మరి ఆయన చేతిలో ఆధారాలు ఎంతసేపు వస్తాయి? అధికారులను ఆదేశిస్తే 24 గంటలలో తన టేబుల్ మీద ఉంటాయి, దాన్ని నిరూపించవచ్చు కదా. ఈ స్టేట్మెంట్ దేనికి 50,000 కోట్లకు కుట్ర అనే దానికంటే 50,000 కోట్ల రూపాయలను దోచుకుంటున్నారు వీళ్ళని డైరెక్ట్గానే చెప్పొచ్చు కదా. ఇగో దానికి సంబంధించిన సాక్ష్యాలన్నీ మాట్లాడొచ్చు కదా. ఈ ఉత్త డైలాగులు మనకి వినే అంత ఓపిక లేదు, అంత.